Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్థదా వసుమితా అధియోగశాస్త్రం ఏన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మి. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో 38వ సూత్రమైన తే సమాధా ఉపసర్గ యుద్ధాన సిద్ధయ అనే ఆ సూత్రాన్ని గురించి తెలుసుకున్నాం. అంటే ఆ సూత్రంలో మనకి అంతకుముందు చెప్పుకునే ఆ దివ్యశక్తులన్నీ మనకు వస్తాయని, ఆ దివ్యేంద్ర శక్తులన్నీ కూడా సిద్ధులుగా మనకి సాధకులకి మాత్రమే సిద్ధులుగా ఉపయోగపడతాయి. నిజమైన సాధకునికి అవసరమైనది ఆత్మధ్యానం ఒకటే, అది ఏ యోగికి పరమావధి. కనుక సాధనా క్రమంలో సహజంగా లభించే దివ్యశక్తులను యోగి పరిత్యజించాలని మనం ఆ సూత్రంలో తెలుసుకుందాం మిత్రులారా. మరి ఈరోజు మనం మరొక సూత్రం తెలుసుకోబోతున్నాం. విభూతి పాదంలోని 39వ సూత్రాన్ని తెలుసుకోబోతున్నాం. బంధకారణ శైథల్యాత్ ప్రచార సంవేదనాచ్చ చిత్తస్య పరశరీరావేశ. బంధకారణ శైథిల్యాత్ బంధకారణములు శిథిలము చేయుట వలన, ప్రచార సంవేదనాత్ ప్రచారమును తెలుసుకొనుట వలన, చ అంటే మరియు, చిత్తస్య అంటే చిత్తమునకు, పరశరీరావేశ అంటే ఇంకొకని శరీరమును ఆవేశించవచ్చును అని ఈ యొక్క పదాలకు అర్థాలు. మరి సూత్రార్థం, బంధాలకు కారణమైన చిత్తవృత్తులను తెంచుకుని సమాధి వైపు సాధన కొనసాగిస్తే మరొక దేహంలో ప్రవేశించగల శక్తి లభిస్తుంది అని దీనికి సూత్రానికి అర్థం.
అదేమిటో తెలుసుకుందాం. బంధకారణ శైథిల్యాత్ అంటే బంధముల యొక్క కారణములు శిథిలము చేయటం వలన, అంటే ప్రచారం ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి జ్ఞానం ప్రచారం చేయు విధానాన్ని సంవేదనాత్ అంటే తెలుసుకోగలమని చెప్తున్నారు. ముందు సూత్రంలో చెప్పినట్లు ధ్యాన సాధన ద్వారా అనేక సిద్ధులు ప్రాప్తిస్తాయని తెలుసుకున్నాం. ఆ సాధనతో విచక్షణా జ్ఞానంతో మనకి ఈ సిద్ధులు కావాలా అక్కర్లేదా అనేది మనం తెలుసుకోగలగాలి. కావాలి అంటే బంధం, అవసరం లేదనుకుంటే బంధ శైథిల్యం. సింపుల్. ఆ సిద్ధులు కావాలి అనుకుంటే బంధం, అవసరం లేదనుకుంటే శైథిల్యం. కాబట్టి ఇది బంధ శైథిల్యం అన్నది. ఉదాహరణకి ఒక్కొక్కడికి ధ్యానం చేస్తూ ఉంటే వ్యక్తిగత అయస్కాంతీకరణ వస్తుంది. అంటే ఏంటంటే సాధన చేసినప్పుడు జనం తంబలు తంబలుగా వాళ్ళ చుట్టూ చేరతారు. అంటే వారి యొక్క ఎనర్జీకి చుట్టూ ఆకర్షితులవుతారు. ఆ ఫలితం వచ్చిన బంధకారణమే. ఇక్కడ ఒక కథ చెప్పుకుందాం, చిన్న కథ. లక్ష్మీదేవి కోసం నలుగురు తపస్సు చేస్తున్నారట. ఆవిడ ప్రత్యక్షమై ఏమి కావాలరా అని అడిగితే మొదటివాడు ఒక పెసరట్టు ఇవ్వమని అడిగాడంట. అదేమిట్రా నాయన, నేను లక్ష్మీదేవిని, ఇంత చిన్న కోరిక అడుగుతావేంటి, నేను వచ్చింది లక్ష్మీదేవిని కదా అంటే, నాకు తెలుసు నువ్వు లక్ష్మీదేవి అని, కానీ నా భార్య చేసి పెట్టమంటే చేసి పెట్టలేదు, అందుకే తపస్సు చేశాను అన్నాడట. సరే ఇంకేమన్నా అడుగు పోనీ ఇస్తానందంట లక్ష్మీదేవి. నాకు కావాల్సింది పెసరట్టే, ఇంకేం వద్దన్నాడంట. సరే వాడికి కావాల్సింది పళ్ళెంతో సహా ఇచ్చేసింది ఆవిడ. అది చూసి రెండో వాడు కూడా ఇంకా ఎక్కువ అడగాలని సరే ఒక పెసల బస్తా అడిగాడంట ఇంకో రెండో వాడు. సరే ఇంకా మంచిగా అడగొచ్చు కదరా, ఇదెందుకు అడుగుతున్నానంటే, నాకు పెసరట్టు తినాలనిపిస్తే ఇంతకంటే ఏం అడగాలి, అయ్యో పండితే ఇంకెక్కువ చేసుకోవచ్చు కదా అని అన్నాడట వాడు. సరే అతనికి కావాల్సింది ఇచ్చేసింది లక్ష్మీదేవి. అది చూసి మూడో వాడు ఏం చేశాడు, పెసలను పండించడానికి ఒక ఎకరం పొలం కావాలని కోరుకున్నాడంట. సరే అది ఆవిడికి ఆ వాడికి కూడా ఇచ్చేసింది. చివరికి నాలుగో వాడిని అడగ్గా, నిన్ను దర్శించుకోవాలని తపస్సు చేశాను, దర్శన భాగ్యం కన్నా నాకు వరమేముంటుంది. అప్పుడు అందా ఆవిడ, అరే మీరంతా వాడిని చూసి నేర్చుకోండి, మీరంతా భౌతికమైన కోరికల కోసం తపస్సు చేసి బంధ కారణాలు అయ్యారు. వాడు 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 నన్ను దర్శించడం కోసం, వాడి గురించి వాడు తెలుసుకోవడం కోసం వాడు తపస్సు చేశాడు, అది బంధ కారణం లేకుండా బంధం లేకుండా చేయటం అంటే అది రా అని చెప్పేసి అందట లక్ష్మీదేవి. అది అంటే బంధ కారణాలు ఎలా ఉంటాయో అన్న విషయాన్ని ఒక సరదాగా చెప్పుకున్నాం అన్నమాట కథ. ఇక్కడ ప్రచారం అంటే మనం ఎరుగున్న ప్రచారం కాదు. అంటే మనం ఏంటి ధ్యాన ప్రచారం చేయాలి, మనం ఇలా అనుకుంటాం కదా, మనం తెలుసుకున్నది ప్రచారం చేయాలని చెప్పేసి అని. ఇక్కడ మాత్రం ప్రచారం అది కాదు. ఏం చెప్తున్నారంటే, నా దగ్గర నుంచి నీ దగ్గరికి కానీ, నీ దగ్గర నుంచి నా దగ్గరికి లోపల, నా దగ్గరికి లోపల ఉన్న వెలుగును ప్రసారం చేయటం.
అంటే మనని ఎక్కడ తీసుకెళ్తున్నారు చూడండి, మన లోపలికే తీసుకెళ్తున్నారు కానీ బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు ఇక్కడ. మన లోపలికి, మన ఇంకా అంతర్యామి దగ్గరలో స్థిరత్వం చేయడానికి చక్కగా మనని మహర్షి గారు ఆ వైపుగా ప్రయాణం చేయిస్తున్నారు మిత్రులారా. ఏం చెప్పారంటే, ప్రచారం అంటే ఏమిటి? మనం అనుకున్న ప్రచారం కాదు. నా దగ్గర నుంచి నీ దగ్గరికి, నీ దగ్గర నుంచి నా దగ్గరికి, నీ లోపల ఉన్న వెలుగును ప్రసారం చేయటం. అంటే వాడిలోనూ వెలుగుంది, నీలోనూ వెలుగుంది కదా. సో ఆ వెలుగుని ప్రసారం చేయటం అంటే అది బోధనల వల్ల, తర్కం వల్ల రాదు. బోధన చేస్తే రాదు, తర్కం వల్ల రాదు. మరి ఎలా వస్తుంది? నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, వెలుగుగా ఉండటం వల్ల. ఎప్పుడైతే నువ్వు నిశ్శబ్దంగా ఉన్నావో, ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉన్నావో, అప్పుడు ఆ వెలుగు అనేది నీలో ఉంది కాబట్టి ఆ వెలుగు అలా ప్రసారం అవుతుంది. దాంట్లో వాడు ఫీల్ అవటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే నిశ్శబ్ద స్థితిలో ఉంటావో, ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటావో, వాడిలోని వెలుగు నీలోని వెలుగు సరఫరా అవుతుంది. అది బాగా ఫీల్ అవుతాడు. కనుక ఎప్పుడైనా సరే ఒకటి నుంచి ఒకటికి విషయం ప్రసారం అవటం అనేది శబ్దము వాక్యము కాకుండా గుణం అన్నది. అంటే వాడి సద్గుణాలు వీడికి అందుతాయి. శబ్దము వాక్యము కాదు, ఏముందంటే అక్కడ గుణం ఉంది. వాడి సద్గుణాలు వీడికి అందుతాయి. ఇక ఎవరితోనూ ఆర్గ్యుమెంట్ చేసే లక్షణం లేని వాడి దగ్గర వాదించేవాడు 6 నెలలు ఉంటే వాదించటం మానేస్తాడు. ఒక అయస్కాంత ఇనప ముక్క మీద పనిచేసినట్లు అది చేతనవ్వటం పేరే ప్రచార సంవేదనం అంటారు. ప్రచారం అంటే అది. ఒకసారి మళ్ళా విందాం. ప్రచారం అంటే ఏమిటో అన్నది మనది, మనం అనుకునే ప్రసారం కాదు. నువ్వు నీలోని వెలుగు నాలోని వెలుగు ప్రసారం అవ్వటమే అది ప్రచారం అన్నారు. అంటే అదేది బోధనల వల్ల తర్కం వల్ల రాదు. నిశ్శబ్దంగా ప్రశాంతంగా కూర్చుంటే ఆ వెలుగును నువ్వు ఫీల్ అవుతావు. నీలో నీవు ఫీల్ అవుతావు, వాడిలో వాడు ఫీల్ అవుతాడు ఆ యొక్క వెలుగుతో. కనుక ఎప్పుడైనా సరే ఒకటి నుంచి ఒకటికి విషయం ప్రసారం అవ్వడం అనేది ఏంటంటే ఒక శబ్దంతో వాక్యంతో కాదు, గుణం. గుణం అంటే నీలోని ఉన్న సద్గుణాలు ఏమన్నాయో ఆటోమేటిక్గా ఎదుటివాడిలోకి సరఫరా అవుతాయి, ఆటోమేటిక్గా సరఫరా అయిపోతాయి. ఇక్కడ మాటలు వాక్యాలు ఏమి లేవండి. అది ప్రసారం అంటే. ప్రసారం అంటే నీలోని సద్గుణాలు అతనిలోకి, అతనిలోని ఉన్న సద్గుణాలు నీకు ఇలా ప్రసారం అవుతాయి. ఆ వెలుగు ఎలా అవుతున్నా, ఆ వెలుగు అంటే ఇదే కదా గుణాలతో ఉన్నది. ఏదైతే నీకు సద్గుణం ఉందో ఆ సద్గుణం నీలో ప్రసారం అవుతుంది. ఇక్కడ ఎందుకు చెప్తున్నారు, ఇక్కడ ఇంకొక మాట చెప్తున్నారు. అలా ప్రసారం అయినప్పుడు ఎవరితోనూ ఆర్గ్యుమెంట్ చేసే లక్షణం లేని వాడి దగ్గర వాదించేవాడు 6 నెలలుంటే వాడు వాదించడం మానేస్తాడని చెప్పారు. అంటే ఏంటి, ఎప్పుడైతే నువ్వు కాముగా ఉంటున్నావో నువ్వు ఆటోమేటిక్గా ఏమవుతావు, ఆ ప్రశాంతమైన సాన్నిధ్యంలో నువ్వు ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేసేవాడు అన్నప్పుడు ఆటోమేటిక్గా మానేస్తాడు. ఇక మాట్లాడటం లేనప్పుడు ఏమవుతుంది, అలాంటి వారి సాన్నిధ్యం చేస్తే ఆ మాట్లాడేవాడు ఎక్కువగా ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్ చేసే లక్షణం ఉన్నవాడు ఆడి దగ్గర ఉంటే ఆటోమేటిక్గా 6 నెలల్లో మార్పు వచ్చేస్తుంది.
వాదించడం మానేస్తాడు. ఎందుకనంటే ఆ లోపల ఉన్న ఆ వెలుగు ఏదైతే ఉందో ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది వాడి మీద. అది చేతనవటం పేరే ప్రచార సంవేదనం అన్నారు. అది ప్రచారం, అది నిజమైన ప్రచారం. అందుకనే మహానుభావుల దగ్గర మనం వెళ్ళి కూర్చుంటే ఏం చెప్పవసరంలే వాళ్ళు. మనం అలా వెళ్ళి ప్రశాంతంగా నిశ్చల చిత్తంతో కూర్చుంటే మనకేది కావాలో మనకు వస్తుంది అని మనం ఈ గ్రంథంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాము. నిజంగా మనం అలా కూర్చుంటే ఎన్నో అనుభూతులు మనం పొందుతాం. మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దగ్గర పొందాము. అలాగే ఎంతో మంది మహానుభావుల దగ్గర నిశ్చల చిత్తంతో కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి ఏది కావాలో అది వస్తుంది. అది ప్రచార సంవేదనం. ప్రచారం అంటే మనం చేసే ప్రచారానికి ఈ ప్రచారానికి ఎంత తేడా ఉందో చూడండి. ఇది భౌతికమైన ప్రచారం, కానీ ఇది ఆత్మ సంబంధమైన ప్రచార సంవేదనం. కాబట్టి ప్రచార సంవేదనాచ్చ చిత్తస్య అంటే బంధకారణాలను శైథిల్యం చేయటం వల్ల సత్వము పురుషుడు పరస్పర సంబంధములతో ఉంటూ ఉండటం వల్ల లోపల ఉన్న పరమపురుషుడైన పురుషోత్తముడి యొక్క సాన్నిధ్యాన్ని ఒకరి వల్ల ఒకరు అనుభవించడం చేత కావాలి. అది చేతనవ్వటం వల్లనే ప్రచార సంవేదనాచ్చ అంటే ప్రచారమును తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అంటే దీపం ద్వారా వెలుతురు నలుమూలలకి వ్యాపింప చేయబడుతుంది కదా, ఆ దీపంలోని వెలుగు నలుమూలలకి వ్యాపింప చేయబడుతుందిగా. అలాగా మనలో ఉన్న సర్వాంతర్యామి నేను అనే పేరుతో పిలువబడే దీపం అందరిలో పనిచేయడం చేతనైన వాడికి అప్రయత్నంగా చిత్తస్య అంటే వాడి చిత్తమునకు పరశరీరావేశ అంటే ఏం జరుగుతుంది, వాడి చిత్తమునకు పరశరీరావేశ ఇంకొకటి శరీరం ఆవేశించడం అనేది వస్తుంది. సరే, ఇక్కడ వరకు ఆగుతాం. మరొకసారి మనం ఆ చిత్త దాని గురించి చెప్పుకుందాం ఒకసారి. మరొకసారి ప్రచార సంవేదనాచ్చ చిత్తస్య అన్న దాని గురించి మరొకసారి తెలుసుకుందాం. ప్రచార సంవేదనాచ్చ చిత్తస్య అంటే బంధ కారణాలు శైథిల్యం చేయటం వల్ల చెప్పుకున్నాం కదా, బంధాలు ఎలా ఉంటాయి అన్నది, అది శైథిల్యం చేయటం వల్ల సత్వము పురుషుడు పరస్పర సంబంధాలతో ఉంటూ ఉండటం వల్ల, సత్వము పురుషుడు అంటే జీవాత్మ పరమాత్మ ఈ రెండు పరస్పర సంబంధములతో ఉండటం వల్ల లోపల ఉన్న పరమపురుషుడైన పురుషోత్తముడి యొక్క సాన్నిధ్యాన్ని ఒకరి వల్ల ఒకరు అనుభవించడం చేత కావాలి. అలా చేతనవ్వటం వల్ల ప్రచార సంవేదనాచ అంటే ఆ ప్రచారమును తెలుసుకోవడం జరుగుతుంది. అంటే ఆ యొక్క అనుభూతిని, ఆ పురుషుడులోని వెలుగు నీలోకి, నీలోని పురుషుడు వెలుగు అనేది నువ్వు అనుభూతి చెందుతావు. ఆ పరమ పురుషుడు యొక్క వెలుగు నీలోకి రావటం అనేది అనుభూతి చెందుతావు. అది ప్రచార సంవేదనాచ. అట్టి ప్రచారమును తెలుసుకోవడం అనేది జరుగుతుంది, అనుభూతి జరుగుతుంది అని చెప్తూ దానికి ఉదాహరణకి ఏం చెప్తున్నారు, దీపం ద్వారా వెలుతురు నలుమూలలకి వ్యాపింప చేయబడుతుంది కదా, అలాగే మనలో ఉన్న సర్వాంతర్యామి నేను అనే పేరుతో పిలువబడి దీపం ఎలా అయితే అందరిలో ఎలా పనిచేస్తుందో మనలో ఉన్న నేను అనే దీపం కూడా అందరిలో, అంటే అందరిలో పనిచేయుట చేతనైన వాడికి అప్రయత్నంగా ఏం జరుగుతుంది? చిత్తస్య అంటే వాడి చిత్తమునకు పరశరీరావేశ అంటే ఇంకొకటి శరీరమును ఆవేశించుట వస్తుందని చెప్తున్నారు. అదేమిటో చూద్దాం. అంటే ఆ పరశరీరావేశ అంటే ఏంటో తెలుసుకుందాం. చిత్తము, మనసు, పంచేంద్రియాలు, వాటికి సంబంధించిన ఆలోచనలు, ఊహలు ఇవన్నీ అష్టాంగ యోగంలో క్షాళన చేయాలి. మొత్తం ప్రక్షాళన చేయాలి అష్టాంగ యోగం ద్వారా. ఏమండి, మనలో ఉన్న చిత్తము, మనసు, ఈ పంచేంద్రియాలు, వాటికి సంబంధించిన ఆలోచనలు, ఊహలు ఏవైతే ఉన్నాయో అష్టాంగ యోగ సాధన ద్వారా ప్రక్షాళన చేసుకోవాలి. అప్పుడు చిత్తం ఉండదా అంటే ఉంటుంది, ఉంటుంది. పంచేంద్రియాలు, మనసు లోపల ఉన్న ఈశ్వరుడితో పాటు ఉంటూ వాడికి ఒక ఏకాగ్రత ఏర్పడుతుంది. ఎలా అండి? ఆ ప్రక్షాళన జరిగిన తర్వాత కూడా ఉంటాయి, ఎక్కడికి పోవు ఆ ఇంద్రియాలన్నీ. కానీ ఎలా ఉంటుంది? ఆ ఈశ్వరుడి యొక్క చైతన్యంతో ఉంటాయి, లేదంటే ఆ యొక్క వెలుగుతో ఉంటాయి. పంచేంద్రియాలు, మనసు లోపల ఉన్న ఈశ్వరుడితో పాటు ఉంటూ వాడికి ఒక ఏకాగ్రత కూడా ఏర్పడుతుంది. ప్రక్కన శిష్యుడో లేకపోతే సోదరుడో ఉంటే వీడిలోంచి పరశరీరావేశ అంటే వాడి శరీరం ఆవేశిస్తుంది. అంటే వాడిలో ఉన్న విశేషాలు కానీ వాడిలో ఉన్న వెలుగు కూడా పక్కనున్న వాడిలో కూడా వెలుగు ప్రసరిస్తుంది. అది పరశరీరావేశ. వాడి అంటే వీడు ఏదైతే చేయదలుచుకున్నాడో అవన్నీ వాడు చేస్తూ ఉంటాడు పక్కవాడు. ఇందులో కూడా బంధకారణాలుగా చేసేవాళ్ళు ఉంటారు, మళ్ళీ శైథిల్యంతో చేసేవాళ్ళు ఉంటారు. ఇందులో కూడా బంధకారం అంటే బంధంతో చేసేవాళ్ళు ఉంటారు, శైథిల్యంతో చేసేవాళ్ళు కూడా ఉంటారు. మరొకసారి దీని గురించి చెప్తాం. పరశరీరావేశ అంటే మనకి మామూలుగా పరశరీరావేశ అంటే అర్థం ఏంటంటే, అంటే మనకు తెలుసుకున్నది ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్రలో, జగద్గురు ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్రలో ఒక పండితుడికి తనకి ఒక వాగ్భేదం జరిగినప్పుడు ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే దాంపత్య జీవితం గురించి వేస్తారనమాట. దానికి సమాధానం తెలుసుకోవాలంటే ఆ బ్రహ్మచారి కాబట్టి ఆయన తెలియదు. అప్పుడు మన కథలా చెప్పేది ఏంటంటే, ఒక రాజుగారి చనిపోయినప్పుడు ఆ రాజుగా తాను శరీరంలో ఆవేశించి అక్కడికి వెళ్ళి ఏదో ఆ విషయాలు తెలుసుకుంటారని చెప్తారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, అది పరశరీరావేశ కాదు, పరశరీరంలో ప్రవేశించటం కాదు అని చెప్తున్నారు. ఇక్కడ పరశరీర ఆవేశ అంటే చాలా క్లారిటీగా చక్కగా ఇచ్చారు పతంజలి మహర్షి గారు. మనం ఇంకొకటి శరీరం ఆవేశించడం అనేది వస్తుంది. ఎట్లా? మన చిత్తము, మనసు, ఇంద్రియాలు, వాటికి సంబంధించిన ఆలోచనలు, ఊహలు ఇవన్నీ అష్టాంగ యోగంలో క్షాళనం చేసుకుని చేసుకుంటే ఏమవుతుంది? చిత్తం ఉంటుంది, అప్పుడు అవన్నీ ఉంటాయి. కానీ ఎందులో ఉంటాయి? ఈ పంచేంద్రియాలు, మనసు ఇవన్నీ కూడా లోపల ఈశ్వరుడితో, లోపల ఉన్న వెలుగుతో ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? నీకు ఒక ఏకాగ్రత ఏర్పడుతుంది. అంటే ఒక ఆనంద, ఒక వెలుగుతో ఉంటావు, ఒక ఏకాగ్రత స్థితి వస్తుంది. అప్పుడు నీ ప్రక్కనున్న వాడు ఎవరైతే ఉన్నాడో వాడిలో కూడా నీ యొక్క ఆ వెలుగు ప్రసరిస్తూ ఉంటుంది. నువ్వు చేయాలనుకున్న పనులు వాడు చేసేస్తూ ఉంటాడు కూడా. ఎందుకంటే ఆటోమేటిక్గా నీలో ఉన్న ఆలోచన ఏదైతే వాడిలోకి వెళ్ళినప్పుడు వాడు కూడా ఆ పని చేసేస్తూ ఉంటాడు. ఏదైతే చేయాలనుకున్నా వాడే చేస్తూ ఉంటాడు. ఇవి ఇందులో కూడా మళ్ళీ ఏం చెప్తున్నారు, బంధ కారణాలుగా చేసే, అంటే వాడికి ఆ అనుభూతి వస్తే అది బంధ కారణంగా చేసేవాడు ఉంటాడు, బంధ కారణం లేకుండా చేసేవాడు కూడా ఉంటాడు. రెండు విధాలుగా కూడా ఉంటుంది అని మళ్ళీ ఒక హెచ్చరిక చేస్తున్నారు ఇక్కడ. అదేంటో మనం తెలుసుకుందాం కొంచెం. కాబట్టి ఎలాగంటే దానికి మీతో పాటు యోగాభ్యాసం 10 మంది మొదలుపెట్టారనుకోండి, మనతో పాటు ఆ 10 మందిలో ఒక్కొక్కరు ఒక్కో 10 మందిని మొదలు పెడితే 100 మంది అవుతారు కదా. ఫస్ట్ మనం వస్తాము, దాంతో ఇంకో 10 మందిని తీసుకొస్తాడు. ఆ 10 మందితో ఒక్కొక్కడు ఇంకో 10 మందిని తీసుకొచ్చారనుకో 100 మంది అవుతారు. మొదటివాడు సాధనలో పండేటప్పటికీ మిగతా 100 మంది కూడా ఆ బాటలో జీవితం నడుపుతుండడం వల్ల అదే మార్గంలో వందల మందికి ప్రచారాలు చేయటం అనేది జరుగుతుంది కదా. అది పరశరీరావేశ అంటే. ఇన్ని వందల మంది శరీరాల్లో కూడా వీడి మనసు మిగతా వాళ్ళ చేత చేయించడానికి, దానికి సంపూర్ణంగా మధ్యలో విఘ్నం లేకుండా పరిపూర్తి చేయడానికి కూడా పనికొస్తాయి. అదేంటి ఎట్లా అంటే, సపోజ్ మనకు పత్రి మహారాజు ఉన్నారు. మరి ఆయన తెలుసుకున్న సత్యాన్ని అందరికి అందిస్తూ ఉంటే అలా అనుగుణంగా మనలాంటి వాళ్ళు ఎంతోమంది అనుగుణంగా వచ్చాం కదా. దాని ద్వారా ఎలా ఎలా మనకి ఎంతమందికి ఆ ధ్యానం అనేది చేరింది. అది అంటే ఆయన ఆశయము మనలో ప్రవహించి మన ద్వారా ఇంకొకళ్ళు ప్రవహించి మనం మొదలుపెట్టినప్పుడు ధ్యానం చేస్తూ మన 10 మందికి చెప్తుంటే ఆటోమేటిక్గా ఆ 10 మంది కూడా ఇంకో 10 మంది ఏం చేస్తారు, ఆ 100 10 ఇంకో 10 మంది ఇంకో 10 మంది ఇస్తే అలా 100 మంది వేల మంది అవుతూనే ఉంటారు. సో మొదటివాడు ఏ స్థితిలో అయితే ప్రయాణం చేస్తున్నాడో ఆటోమేటిక్గా అందరిలో కూడా అదే వస్తుంది. అది పరశరీరావయస అన్నది చెప్తున్నారు. కాబట్టి అలా చేస్తున్నప్పుడు సంపూర్ణంగా మనం అందులో చేస్తున్నాడో వాళ్ళ ఎలాంటి విఘ్నాలు కూడా లేకుండా ఆ పని పూర్తి చేయగలం కూడా అని చెప్తున్నారు. అందుకనే మన పిఎస్ఎస్ మూమెంట్ అంతే మరి అలాగే ఎదిగింది. ఎలాంటి విఘ్నాలు ఉన్నా కూడా ఎదుగుతూనే వచ్చింది. ఉదాహరణకి గౌతమ బుద్ధుడు 5 నిమిషాల్లో శరీరం వదిలిపోతూ నేను 10,000 మంది శరీరాల్లో ప్రవేశిస్తున్నానని చెప్పారండి. శిష్యులు కంగారు పడిపోయారు, 10,000 మంది శరీరాల్లో ఎలా ప్రవేశిస్తారని. ఒక 5 నిమిషాల తర్వాత మాత్రం, ఒక 5 నిమిషాలు మాత్రం 10,000 వేరు వేరు శరీరాలతో ఒక్కడే కనిపించారు ఆ శిష్యులకి. 10,000 శరీరాలతో ఒక్కసారి కనిపించారు ఆయన. ఆ ఒక్కడగానే కనిపించారు, కళ్ళకు కనికట్టులాగా అనమాట. తర్వాత దాని అర్థం ఇప్పి చెప్పారు బుద్ధ భగవానుడు. ఏమి 10,000 శరీరాలు పనిచేయటం అంటే 10,000 మంది బుద్ధ ధర్మాన్ని ప్రవర్తింపచేసేవాళ్ళని, వాళ్ళ మనసుల్లో నేనుండి నడుపుతాను అని ఉద్దేశం. అది ఇక్కడ చెప్పింది.
కనుక పరకాయ ప్రవేశం అంటే ఈ భూమి మీద పుట్టిన జీవరాశులు కూడా బంధ శైథిల్యం అయ్యే వరకు, అంటే బంధం లేనంత వరకు కూడా వాళ్ళ వంక చూస్తూ ఇక్కడే ఉండిపోతాను. ఏమని చెప్తున్నాడు? ఆడు చివరి వరకు ఏ మనిషి కూడా బంధం లేని వాడు అయ్యేంత వరకు నేను చూస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండిపోతాను అన్నారంట బుద్ధ భగవానుడు. అందుచేతనే ఆ చూస్తూ ఉండటం కోసమే ఆయన ధరించిన చిట్ట చివరి లక్షణాన్ని ఏమన్నారంటే అవలోకితేశ్వర అవతారం అంటారన్నమాట. అవలోకితేశ్వర అవతారం. అవలోకనం అంటే ఏంటి? చూస్తూ ఉండటం. ఆలోకనం అంటే ఆలోకం నుంచి చూస్తూ ఉండటం. కనుక పరకాయ ప్రవేశం పరశరీరావేశ అంటే అర్థం ఇదండి. మరొకసారి దీని గురించి తెలుసుకుందాం. గౌతమ బుద్ధుడు చెప్పిన విషయం ఏంటంటే, గౌతమ బుద్ధుడు శరీరాన్ని 5 నిమిషాలు వదలబోతూ ఉన్నప్పుడు నేను 10,000 మంది శరీరాల్లో ప్రవేశిస్తున్నానని చెప్పారు. శిష్యులంతా కంగారు పడిపోయి 10,000 మంది శరీరాలు ఎలా ప్రవేశిస్తారని ఒక 5 నిమిషాలు వాళ్ళకి కంగారేసింది. ఒక 5 నిమిషాలు మాత్రం ఒక కనికట్టులాగా 10,000 మంది శరీరాల్లో ఒక్కడగానే కనిపించాడు బుద్ధ భగవానుడు. తర్వాత ఏం చెప్పారు? దాని అర్థం చెప్పారు. నేను 10,000 శరీరాల్లో పనిచేయటం అంటే 10,000 మంది ఆ బుద్ధ ధర్మాన్ని ప్రవర్తింప చేసేవాళ్ళని అర్థం. వాళ్ళ మనస్సుల్లో నేనుండి నడుపుతాను అని ఉద్దేశం. అది ఇక్కడ చెప్పింది పరశరీరావేశ అంటే. అంటే అందరిలో అలా ఎలా కనపడతానంటే నా యొక్క ఆశయం ఏదైతే ఉందో నా దృక్పథాన్ని ఆశయాన్ని వాళ్ళల్లో పుట్టింపచేస్తాను. దానివల్ల వాళ్ళందరూ దానిలో ఆ ధర్మాన్ని ప్రవర్తింపచేస్తారు, ఆ ధర్మాన్ని నడుపుతారు వాళ్ళంతా కూడా. అది ఇక్కడ చెప్పింది. కనుక పరకాయ ప్రవేశం అంటే ఈ భూమి మీద పుట్టిన జీవరాశులు కూడా బంధకారణ శైథిల్యం అయ్యే వరకు, ఏ చివరి మనిషి బంధం లేకుండా అయ్యేంత వరకు వాళ్ళ వంక నేను చూస్తూ ఉండిపోతాను అన్నారట బుద్ధ భగవానుడు. అందుచేతనే ఆ చూస్తూ ఉండడం కోసమే ఆయన ధరించిన చిట్ట చివరి లక్షణాన్ని అవలోకితేశ్వర అవతారము అంటారు. అవలోకనం అంటే చూస్తూ ఉండటం. కనుక పరకాయ ప్రవేశం అంటే పరశరీర ఆవేశ అంటే అర్థం ఇది. ఇప్పుడు ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. పత్రి మహారాజు కూడా ఆ స్థితిలోనే ఉన్నారు. పత్రి మహారాజు కూడా మనకి ఫిజికల్ ఫామ్లో లేకపోయినా మనకు అదిగో ఆ అవలోకితేశ్వరగా ఆ లోకం నుంచి తన అనుకున్న ఆశయాలు ఏదైతే ఉన్నాయో ధ్యానం, అహింస, పిరమిడ్ శక్తి, ధ్యాన శక్తి, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, ఈ మూడే ఆయన ఆశయాలు. సో ఆయన ఆశయాలే మనందరం తీసుకెళ్తున్నాం అన్నది ఆ బుద్ధ భగవానుడు ఆ రోజు ఎలా చెప్పాడో ఈ రోజున పత్రి మహారాజు యొక్క ఆశయం కూడా అదే అవలోకితేశ్వరుడు. ఆయనకు ఒకసారి మనం నమస్కరించుకుందాం మిత్రులారా. సరే, ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు, అంటే ఇతరుల మైండ్ని హిప్నాటిజంతో కంట్రోల్ చేసి తనకు కావలసిన పనులు చేయించుకోవడం, దీన్ని వక్ర మార్గం అంటారు.
అంటే ఇతరుల మైండ్ని బ్లాక్ మ్యాజిక్ చేస్తారు, వాళ్ళ మైండ్ని క్యాప్చర్ చేసేసి వాళ్ళతో వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకోవటం వక్ర మార్గం అంటారు. రెండోది విశ్వశ్రేయస్సు కోసం తనకున్న సామర్థ్యం చేత తన మనసుని తన ఇంద్రియాలను ఇతరుల యందు ప్రవేశపెట్టి వాళ్ళ శరీరాలు తనవిగా ఉపయోగించుకుని లోకశ్రేయస్సుని చేయటం. ఇది బంధకారణ శైథిల్యంతోనే వస్తుంది. బంధకారణ శైథిల్యంతోనే వస్తుంది. అంటే పర్సనల్ ఇంపర్ఫెక్షన్స్ ఏమి లేనప్పుడు తన చిత్తము ఎదుటివాడి చిత్తం అని ఉండదు ఇక్కడ, అందుచేత చేయగలుగుతాడు. ఇక్కడ చెప్పింది ఇది చిత్తస్య పరశరీరావేశ అన్నది. అంటే ఇక్కడ మనం మరొకసారి చెప్పుకుందాం. రెండు రకాలు ఉంటాయి అనుకున్నాం. ఏమిటి? ఒకటేమో బ్లాక్ మ్యాజిక్ చేసేవాడు, అంటే ఇతరుల మైండ్ని హిప్నాటిజం చేసి తనకు కావలసిన పనులు చేయించుకోవడంలో అది చేయించుకోవడం అనేది అది ఒక వక్ర మార్గం. కానీ ఇది కాదు మనకు కావాల్సింది. ఏంటిది? విశ్వశ్రేయస్సు కోసం. విశ్వశ్రేయస్సు కోసం తనకున్న సామర్థ్యం చేత తన మనసుని తన ఇంద్రియాలని ఇతరులు యందు ప్రవేశపెట్టి వాళ్ళ శరీరాలు తనవిగా ఉపయోగించుకుని లోకశ్రేయస్సును చేయటం అనేది అసలైంది. అక్కడ ఏమవుతుంది, అలా చేయటం వల్ల, విశ్వశ్రేయస్సు కోసం చేయటం వల్ల అక్కడ బంధకారణ శైథిల్యం జరుగుతుంది. అంటే బంధం ఉండదు కూడా, బంధకారణ శైథిల్యంతోనే ఇది వస్తుంది అని చెప్తున్నారు. అంటే నీ పర్సనల్ ఇంపర్ఫెక్షన్స్ ఏమి ఉండవు అక్కడ. అలాంటప్పుడు ఏమవుతుంది, నీ చిత్తము ఎదుటివాడి చిత్తమని ఉండదు, ఇక ఒకటే ఉంది అక్కడ. ఎదుటివాడి చిత్తమైన నీ చిత్తమైన ఒకటేనే ఉంది. సో ఆ చిత్తము అందుచేతనే అలా చేయగలుగుతున్నాడు. అది అక్కడ చెప్పింది చిత్తస్య పరశరీరావేశ అంటే ఇది అర్థము మరి. సో ఈ సూత్రానికి బంధ శైథిల్యం ఎలా చేసుకోవాలో, బంధ కారణం ఎలా అవుతున్నాం అన్న విషయాన్ని గురించి మనం ఈ యొక్క చక్కటి ఈ సూత్రంలో చాలా విశేషాలు ఎంతో అద్భుతంగా మనకి ఇచ్చారు మహర్షి గారు. మరి సమయం అయింది కాబట్టి సెలవు తీసుకుందాం మిత్రులారా. Thank you very much.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.